ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇది వాగ్దానము ఒకటో యోహాను నాలుగో అధ్యాయము నాలుగో వచనము. మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలోనే మనము ఎవరి సంబంధులం అండి? దేవుని సంబంధులం. కాబట్టి దేవుడు మనలో ఉన్నాడు. దేవుడు మనలో ఉన్నాడు కనుక లోకంలో ఉన్నవాడిని మనము జయించాలని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఆల్రెడీ దేవుడు జయించేశారు. ఎక్కడ అంటే గొల్గొతా కొండ మీద శిలువయాగం చేసినప్పుడే సాతాను యొక్క తలను చెదగొట్టారు. వాడికి మన మీద ఏమాత్రం కూడా అధికారం లేదు. కానీ ఈ లోకంలో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవటంబం అవి మనల్ని ఏం చేస్తూ ఉంటాయంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటిని మనం జయించలేని పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉంటాం. కానీ దేవుడు మనలో ఉన్నాడు కనుక వాటిని మనం జయించగలం. యేసునామంలో జయించి గొప్ప విడుదల పొందుకొని దేవునికి ఇష్టలుగా మనము ఉండాలని దేవునికి వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ఆయనకి ఇష్టలుగా ఉండి ఆయన చిత్త ప్రకారంగా నెరవేర్చే వారిగా మేము ఉండడానికి దేవుని సహాయాన్ని అర్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవంగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం బాబు. మేము మీ సంబంధులం, దేవుని సంబంధులం. అయ్యా, మిమ్మల్ని ఎరిగిన వారమై ఉండే భాగ్యం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మాలో ఉన్నారు, అందరి బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ లోకంలో ఉన్న వాటిని మేము జయించే భాగ్యం ఇచ్చి అయ్యా వాటి నుంచి మేము విడుదల పొందుకొని ప్రభువా, నిన్ను స్తుతించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా, నీ నామాన్ని హెచ్చించేవారుగా, నీకు సాక్షులుగా మేము ఉండేవారిగా మేము ఉండాలని మాకు మీ సహాయం చేయవలసిందిగా వేడుకుంటాం. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి.